మాసాపేట మండల కేంద్రంలోని 12వ వార్డులో ఏవైతే ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్లో ఏవైతే ఇచ్చిందో వాటి నిర్మాణ పనులను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. చాలా సంతోషంగా, చాలా హుషారుగా గృహ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి త్వర త్వరగా బిల్లు కూడా వస్తూ ఉన్నాయి. అలాగే 12వ వార్డులో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని కూడా ఈరోజు పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ సిబ్బందితోని సందర్శించడం జరిగింది. వాళ్లకు సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి ఇప్పుడు దోమలు, ఈగలు, వర్షాకాలం కాబట్టి వర్షాలు పడుతున్నాయి కాబట్టి అంగన్వాడీ కేంద్రంలో చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకు నీట్నెస్గా ఉంచి, కొంచెం పరిశుభ్రంగా ఉంచి, ఆహార పదార్థాలు కూడా వేడివేడిగా పెట్టాలని వాళ్ళకు సూచన ఇవ్వడం జరిగింది. అలాగే ఇది ఏదైతే 12వ వార్డు ఉందో వార్డులో పరిశుభ్రత గురించి రోడ్లు కానీ సాఫ్ చేయడము, వాటి ఎంబడి బ్లీచింగ్ పౌడర్ చల్లడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు కూడా తమ ఇంటి పరిసరాల్లో ఏవైతే నీరు నిల్వ ఉన్నా, ఏమైనా పిచ్చి పిచ్చి మొక్కలు ఏమైనా ఉన్నా కొంచెం శుభ్రం పరచుకోవాలని చెప్తా ఉన్నాము. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి సీజన్ వ్యాధులు వ్యాపిస్తాయి కాబట్టి కొంచెము ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి అవన్నీ నీట్గా చేసుకోవాలి.